వ్యతిరేకంగా ఈ రోజు వాళ్ళు చేసినటువంటి ఒక్క పనైనా కరెక్ట్ ఉందా? నిన్న వాళ్ళు కనీసం సుమారుగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా అప్పటి నుంచి మా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి అని. మా మానవతా రాయికి 2 నిమిషాల టైం ఇవ్వగానే మైకులు లాగేసుకోవడము, అలాగే మా రాములు నాయక్ గారు మాట్లాడుతుంటేనే గొడవ గొడవ చేయడం, మైకులు లాగేసుకోవడం. కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది? మునుగోడులో 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది అని మేం చెప్తాము. ప్రజల సమస్యల్ని మీడియా ద్వారా వింటారు. మరి ఇవన్నీ సమస్యల్ని తెలుసుకోవడానికి చర్చా వేదిక పెట్టారా, లేదు అంటే వీళ్ళిద్దరు కొట్టుకోవడం కోసం చర్చా వేదిక పెట్టారో నాకు అర్థం కాలేదు. కంట్రోల్ తప్పిపోయి విపరీతంగా పైశాచిక దాడి చేసి గుండాయిజాలు వాళ్ళ గుండాలని పంపించి అక్కడికి లోపలికి బీజేపీ గుండాల్ని పంపించి మహిళల మీద దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? వాళ్ళకి 4 సార్లు 5 సార్లు అవకాశం ఇచ్చారు, మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు. నేను లేచి నా స్థానంలో నుంచి లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మైక్లో మాకు అవకాశం ఇవ్వండి అని చెప్దాం అనుకునే లోపలనే కుర్చీలు తీసి నా మీద దాడి చేయడము, మైకులు ఇరగ్గొట్టడము, టేబుళ్లని తన్ని మా మీద విపరీతమైన దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? కావాలంటే మీరు విజువల్స్ చూడొచ్చు, విజువల్స్ చూపిస్తాం. ఎంత ఘోరంగా దాడి చేసి అక్కడ ఉన్నటువంటి కుర్చీలు టేబుల్ విపరీతంగా మా మీదకి పడేసి విరగొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను నేను. ఈ రోజు వాళ్లకు అంటే ఫ్రస్ట్రేషన్ విపరీతంగా పెరిగిపోయింది. ఓడిపోతున్నామనే ఫ్రస్ట్రేషన్ తో పాటు ఇక్కడ ఒక మహిళ మా మీద పోటీ చేస్తుంటే మహిళ ఆదరణ దొరుకుతోంది. కానీ బీజేపీ పార్టీ బేటీ బచావ్ బేటీ పడావ్ అనుకుంటూనే ఈడ నిలబడినటువంటి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్న స్రవంతి పక్షాన నిన్న మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మాట్లాడడానికి వచ్చినటువంటి నన్ను కూడా మహిళ అని చూడకుండా వీళ్ళు దాడులు చేస్తున్నారు. స్రవంతి ఈ రోజు గెలువబోతుంది కాబట్టి ఆ ప్రెస్టేషన్ లో మా మహిళల మీద దాడి చేయటము. ఈ మునుగోడు నియోజకవర్గంలో 55% కన్నా ఎక్కువగా మహిళలు ఉన్నారు. మరి ఈ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ ఏంది అని అడుగుతున్నా నేను. అంటే మీరు ఇప్పటి వరకు 3 ఏళ్ల నుంచి ఆయన ఇచ్చినటువంటి రాజగోపాల్ రెడ్డి ఇచ్చినటువంటి మెసేజ్ మనకు తెలుసు. నేను 3 ఏళ్ల నుంచి బీజేపీకి సపోర్ట్ గానే స్టేట్మెంట్స్ ఇస్తున్నాను అని చెప్పిండు. అంటే ఆయన ఎంతసేపు సపోర్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వడంలోనే సరిపోయిండు, నియోజకవర్గం అభివృద్ధి జరగలేదు. ఆ సమస్యల మీద గ్రామ సర్పంచులు కానీ కంటెస్ట్ చేసిన వాళ్ళు కానీ న్యూట్రల్ గా ఉండి నిజంగా సమాజం కోసం బాగు చేసే వాళ్ళు మాట్లాడిన తర్వాత వీళ్ళు స్టార్ట్ చేసినటువంటి సంభాషణ వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడరు, కేవలం దాడి తప్పించి ఇంకోటి జరగదు. ప్రతి ఇద్దరు ఎట్లా అయిపోయిందంటే మేమిద్దరం తప్ప ఎవరు సినిమాలో కనబడద్దు, మేము మాత్రమే ఉన్నాము, కాంగ్రెస్ లేదు అనే చూపించే ప్రయత్నంలో మా మీద దాడి చేస్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరికి తెలుసు మేము ఓడిపోతాము. ఈ రోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘోరమైన పరాజయాలు, ఈ రోజు తెలంగాణలో వాళ్ళకు తగులుతున్నటువంటి ఎదురు దెబ్బలు, ఈ రోజు వాళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకత, కేంద్రంలో ఈ రోజు బీజేపీకి ఉన్నటువంటి వ్యతిరేకత, అది తీసుకొని వచ్చి ప్రతిపక్ష పార్టీ నుంచి ఇంకో ప్రతిపక్ష పార్టీకి పోయి నేను రేపు పొద్దున ఎన్నుకోబడితే ఏం చేస్తాను అని చెప్పడానికి శాతగాక ఈ విధంగా గూండాయిజం, రౌడీయిజం చేసి మా మీద దాడులు చేస్తారా? ఒక నిమిషం వచ్చి ఇక్కడికి నేను ఒకటే అడుగుతున్నా, ఈ రోజు ఒక మహిళల్ని ఎదుర్కోలేక మహిళ మీతోని సమాజంలో కూర్చొని మీతోని మాట్లాడుతుంది కాబట్టి ఆ మహిళని కూడా మీరు ఈ రోజు ఎదిరించలేరు. కాబట్టి ఈ రోజు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఈ రాజగోపాల్ రెడ్డికి మా పార్టీ తరఫున, మా రేవంత్ రెడ్డి గారు, మా సీతక్క గారి తరఫున నేను గాజులు చీర పంపిస్తున్నా. మా ఆడవాళ్ళని ఎదిరించి మా మీద దాడి చేస్తున్నారు కాబట్టి ఈ గాజులు చీర వేసుకొని రాజగోపాల్ రెడ్డి ఇంట్లో కూర్చుంటే మంచిగా ఉంటది. నీకన్నా ఆడవాళ్ళని గట్టిగా పనిచేస్తున్నాం, నీకన్నా ఈరోజు స్రవంతికి ఈరోజు వస్తున్నటువంటి తన మీద ఉన్నటువంటి మంచి అభిప్రాయమే కానివ్వండి, తన మీద ఉన్నటువంటి సానుభూతే కానివ్వండి, మేము మీరు పంచుతున్నటువంటి డబ్బులు పంచట్లేదు, మాకు సానుభూతి గతంలో గోవర్ధన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి అన్నీ తీసుకొని మేము ప్రజల దగ్గర పోతున్నాం. కాబట్టి చాతగాని దద్దమ్మలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ మహిళా నాయకురాళ్ల మీద మీరు దాడి చేస్తే మాత్రం చూస్తూ ఊరుకుంటాము, అమాయకులని మాత్రం అనుకోవద్దు. అవసరం వచ్చిన రోజు ఇగో ఇట్లా పంపిస్తాం, మీకు శాత కాలేదు కదా, మీకు ఈరోజు నియోజకవర్గంలో అభివృద్ధి చెప్పుకోవడానికి శాత కాలేదు, మా మీద దాడులు చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంట్లో కూర్చో, నీకు శాత కాదు, నువ్వు మూడో స్థానంలోనో డిపాజిట్లనో కోల్పోయే పరిస్థితికి ఉన్నావు, నువ్వు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఈడ మునుగోడులో గెలవని అర్థమైపోయి ప్రతి చోట మా కార్యకర్తలు వెళ్ళినా, మా స్రవంతి వెళ్ళినా, ఎవ్వరు వెళ్ళినా, మహిళలు వెళ్ళినా, మగవాళ్ళు వెళ్ళినా మాకు బెదిరింపులు, చూసుకుంటా నీ సంగతి చూసుకుంటా అన్నటువంటి రాజగోపాల్ రెడ్డి విషయం కూడా మనం తెలుసుకోవాలి. నిన్న కాదు మొన్న హైదరాబాద్ లో 4 ఏళ్ల పిల్లకి మానభంగం చేసిండ్రు, అది తెలియదా మీకు? ఒక్క బీజేపీ అన్నా కానీ, ఒక్క టీఆర్ఎస్ అన్నా కానీ అధికార పార్టీ ఒక ఆడపిల్ల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన నిలబడ్డారా? అక్కడ తల్లిదండ్రులు ఏం మాట్లాడిండ్రు? నేను 2 రోజులు అక్కడనే ఉన్నా, వాళ్ళు ఏం మాట్లాడిండ్రో తెలుసా? ఈ రోజు బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కొనుగోలు కార్యక్రమంలో మునుగోడులో ఉంది. మేము చచ్చిపోయినా మేము మా బాధ ఈ రోజు రోడ్డు మీద కూర్చొని మేము ధర్నాలు చేస్తున్నా కూడా మా బాధ వాళ్ళేం అసలు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, తల్లిదండ్రులు వాళ్ళు. తల్లిదండ్రులు అక్కడ పార్టీలకు సంబంధమే లేదు వాళ్ళకి. 100 ట్వీట్లు చేసిండ్రు కేటీఆర్ కి, మోదీకి, అమిత్ షాకి, ఇంతమంది చేసిండ్రు, ఎక్కడి నుంచి స్పందన రాలేదు. కేవలం రేవంత్ రెడ్డి గారు మాత్రమే ట్విట్టర్ లో వాళ్ళకి ఎఫ్ఐఆర్ అడిగినరు. ట్విట్టర్ లో మరి ప్రభుత్వ పరంగా చట్టం రీత్యా ఏ విధంగా శిక్ష పడాలనో వాళ్ళకి మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఏమైంది ఈ రోజు రెండు అధికార పార్టీలకి ఎందుకు మాట్లాడలేదు అంటే మీకు ఆడపిల్లలు అవసరం లేదు, కేవలం చెప్పుకోవడానికే. ఈ రోజు 9 నెలల పిల్ల నుంచి మొదలు పెడితే 60 ఏళ్ల ముసలోళ్ళ వరకు ఈ రోజు రక్షణ లేదు. మాలాంటి వాళ్ళం మేము బయటికి వెళ్ళి ప్రజల మధ్యన పనిచేస్తుంటే మా మీద దాడి చేస్తారా? మీరు దాడి చేస్తే మేము భయపడతాం అనుకుంటున్నారా? ఇంకా ఇంతకింత 100 రెట్లతోని కసితోని పనిచేసి రాజగోపాల్ రెడ్డిని శాశ్వతంగా రాజకీయ సన్యాసం పుచ్చుకునే విధంగా మేము పనిచేస్తామని మీ మీడియా సాక్షిగా చెప్తున్నా. నేను మా పార్టీ తరఫు నుంచి కానివ్వండి, మునుగోడు మహిళలు కానివ్వండి, ఎక్కడికన్నా వెళితే గనక ఎవరైనా దాడి చేసిందంటే ఈ టీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులని మాత్రం ఈ మీడియా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ టీఆర్ఎస్ కూడా అన్ని విధాలా నిన్న తాగిపిచ్చి తాగిపిచ్చి అక్కడ హెచ్ఎంటీవీ మరి సభలో కూర్చోబెట్టినటువంటి సంగతి. ఈ రోజు మునుగోడులో యువతని నాశనం చేస్తున్నారు, తాగిపిచ్చి తాగిపిచ్చి. ఈ రోజు మునుగోడు కుటుంబాల్ని నాశనం చేస్తున్నారు. మీరు ఇచ్చినన్ని రోజులు ఉన్నన్ని రోజులు డబ్బులు ఇస్తారు, తాగుతారు, వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు వెళ్ళిపోయినాక ఒక మహిళ మాట్లాడింది మేము విన్నాం, మా మెడలో పుస్తలు తాడు తర్వాత గుంజుకొని పోతాడు నా మొగుడు, నేను ఏం చేయాలి అని అడుగుతుంది. మీరు ఇచ్చిన పైసలు అయిపోయిన తర్వాత ఏం సమాధానం చెప్తారో ఈ రోజు యావత్ తెలంగాణ సమాజానికి అలాగే భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి మత తత్వ విభేదాలు రెచ్చగొట్టి మహిళలని కూడా చూడకుండా మా మీద దాడి చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి అలాగే సీతక్క గారికి యావత్ కాంగ్రెస్ పార్టీకి మా మహిళా సమాజానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మెసేజ్ ని క్లియర్ గా మునుగోడు 2,30,000 మంది ఓటర్లకు పంపించాల్సిందిగా నేను మీకు వేడుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.